మనకు ఒకటో వచనం నుంచి ఒకసారి వస్తాం.
ఓకే,
ఈ ఫోన్ ఇది ఈ నుంచి రమ్మని వస్తాను, నాకే అభ్యంతరం లే.
ఆ నుంచి చెప్పండి, బా టైం లేదు.
ఎందుకంటే బైబిల్ పై వచనాలు చదవాలి, కింది వచనాలు చదవాలి.
ఓకే ఓకే ఓకే, అది ఎవరు మాట్లాడుతుంది చెప్పండి.
ఎందుకంటే బైబిల్ సరే ఈ నుంచి చదువుతారా, నువ్వు నా కుమారుడు అని ఎవరితో చెప్పినాడు?
ఓకే.
ఇది పాత నిబంధనలో మనకు ఉంటుంది ఖచ్చితంగా. లేదు డైరెక్ట్గా ఎన్ని అంటారా మీరు?
లేదు, పాత నిబంధనలో ఉంటుంది.
పాత నిబంధనలు ఖచ్చితంగా ఉంది.
ఇప్పుడు ఆ మాట ఎవరు మాట్లాడుతున్నారు? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని సంబోధిస్తున్నాడు. కానీ
మాట్లాడుతున్నాడు. నేడు నిన్ను కని ఉన్నాను అనియు ఒకటి. ఫస్ట్ ఏం చెప్పినాడంట, నువ్వు నా కుమారుడవు.
మీరు చెప్పండి, ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి, తర్వాత సురేంద్ర బ్రదర్ కదా.
అదే అదే నువ్వు నా కుమారుడవు, నేను నిన్ను కని ఉన్నానని దేవుడు యేసుక్రీస్తు చెప్తున్నాడు.
ఓకే
ఇదియుగాక ఇంకొక మాట కూడా, నేను ఆయనకు తండ్రి ఇందును, ఆయన నాకు కుమారుడై ఉండును అనియు ఆ దూతలతో ఎవరితో కూడా ఎప్పుడైనా చెప్పనా.
ఓకే
ఇది కూడా కుమారుతో చెప్తానంట, దూతలతో చెప్పలేదు, ఇది కూడా కుమారుడితో చెప్తున్నాడు.
ఓకే.
ఒక విధంగా ఇది ఎక్కడ మాట్లాడినాడు దేవుడు? నేను మామూలుగా వేస్తున్న ప్రశ్న, ఈ ఏది నువ్వు నా కుమారుడు అని
అది తర్వాత మాట్లాడదురు, ముందు అది ఎవరు మాట్లాడారో మీరు చెప్పండి ఫస్ట్.
ఇక్కడ చెప్పేసిన ఆల్రెడీ. దేవుడు దేవుడు యేసుక్రీస్తుతో మాట్లాడినాడని చెప్పేసిన.
మిగతా వచ్చి మిగతా వచ్చిన ఉన్నాయి కదా, అది ఓకే. మిగతా వచ్చిన వరకు చదవండి, పది వచ్చిన వరకు చదవండి, పదే వచ్చిన వరకు చదవండి భాస్కర్ గారు, చదవండి.
రెండో వచనం కూడా యేసుక్రీస్తుతోనే మాట్లాడినాడు. చెప్తానండి, వస్తా, అన్నీ వస్తా, మాట్లాడుతా వస్తా.
మళ్ళీ పాత నిబంధనలకు వెళ్ళొద్దు, ముందు దాని గురించి చెప్పండి. తర్వాత
పాత నిబంధనలకు మీరు ఎవరు వెళ్ళకూడదు. అయితే నేను వెళ్ళను అంటున్నాను కదా, పాత నిబంధనలకి ఏది కూడా మీరు వెళ్ళొద్దు.
నేను నేను చెప్పింది నీకు అర్థం కాలే, నే భాస్కర్ గారు నేను చెప్పింది నీకు అర్థం కాల. నెక్స్ట్ టైంలో నువ్వు వెళ్ళండి, ప్రస్తుతానికి దాని గురించి వివరించండి ఏంటని, తర్వాత పాత నిబంధనలకు వెళ్దురు.
ఇది దేవుడు యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నట్టుగా పౌలు గారు చెబుతూ ఉన్నాడు.
ఓకే,
దేవదూతలతో చెప్పడం లేదాయన, నువ్వు నా కుమారుడు కుమారుడితో చెప్తా ఉన్నాడు యేసుతో అని చెప్తా మనకు పత్రిక రాస్తున్నాడు, పత్రిక రాస్తా ఉన్నాడు మనందరం తెలుసుకోవాలని.
సరే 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 సరే, ఓకే
ఆనాటి కాలంలో ఎప్పుడు అయినా సరే, ఈరోజు మనమైనా సరే మనం తెలుసుకోవాలని.
okay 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 okay,
ఇది కుమారుడితో చెప్పినట్టు దూతలతో చెప్పలేదు. ఎందుకంటే దూతలు సేవకులు అని చెప్తున్నాడు, రాయబడి ఉందని అది కూడా కింద చెప్తున్నాడు, అది కూడా కింద చెప్పినాడు.
అవునవును అవునవును చెప్పండి.
సేవ ఎవని దూతలు ఆ దూతలలో ఎవనితో ఎప్పుడైనా చెప్పానా, ఆయన భూలోకమునకు ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు, అంటే మరలా అంటే రెండవసారి మనం అర్థం చేసుకోవచ్చు.
Okay okay
మరలా ఫస్ట్, మరలా అంటే రెండవసారి.
ఓకే
ఫస్ట్ సారి వచ్చినాడా? వచ్చినాడు యేసుక్రీస్తు. అంటే పౌలు గారు అతను అప్పటికి వచ్చి పోయినాడు ఆయన.
okay okay ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
మరలా రప్పించినప్పుడు మరలా రప్పించినప్పుడు నమస్కారం చేయవలనని దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలనని చెప్తున్నాడు.
ఓకే, వెరీ గుడ్.
రెండోసారి వచ్చినప్పుడు నమస్కారం చేయాలంట.
అది ఎవరు మాట్లాడుతున్నారు?
దేవుడు దేవదూతలతో మాట్లాడుతున్నట్టుగా పౌలు రాస్తున్నాడు.
కానీ కంటిన్యూ కంటిన్యూ చేయండి.
అవునా?
కంటిన్యూ.
రాస్తున్నాడు.
తన దూతలను వాయువుగాను తన సేవకులను అగ్ని చేసుకున్నవాడు.
వాయువు తన సేవకులను అగ్ని జ్వాలలు చేసుకున్నవాడు. ఇక్కడ దేవుడు మాట్లాడలే, ఒక థర్డ్ పర్సన్ రాస్తున్నాడు.
ఇక్కడ దేవుడు
ఇక్కడ ఇక్కడ ఎవరితో మాట్లాడలే ఇప్పుడు
ఇక్కడ ఈడ ఎవరితో మాట్లాడడం లేదు. ఈ రెండవ వచనం ఉంది, ఏడవ వచనం ఉంది కదా, ఇక్కడ ఎవరితో మాట్లాడలే.
ఓకే ఓకే,
ఇది పౌలు రాస్తున్నాడు.
ఇది పౌలు రాస్తున్నాడు.
పై వచనం దేవుడు ఎవరితో మాట్లాడాడని చెప్తా ఉన్నాడు.
దేవుడు ఎవరితో మాట్లాడినాడు అని చెప్తా ఉన్నాడు.
సరే సరే,
ఏడవ వచనం వచ్చేసరికి తన దూతలను వాయువులో గాను, అంటే దూతల గురించి రాస్తున్నాడు.
ఏడవ వచనం తన దూతలను అంటే దూతల గురించి రాస్తున్నాడు.
ఓకే
దూతలకు కుమారునికి వ్యత్యాసం రాస్తున్నాడు ఇక్కడ.
ఓకే ఓకే.
ఆ కుమార్ దూతలతో చెప్పలేదు కుమారుడని, నువ్వు నా కుమారుడు అని దూతలతో చెప్పలేదు. దూతల గురించి ఏం రాసినాడు దేవుడు? వాయువులుగాను అగ్ని జ్వాలను చేసుకున్నవాడు అని చెప్తున్నాడు.
ఓకే,
ఇది కూడా మన పాత నిబంధనలో ఉంటుంది. ఈ ఇది కూడా దూతలు, వాయువులు, అగ్ని జ్వాలలు పాత నిబంధనలో ఉంటుంది.
దాని గురించి చెప్పండి ఫస్ట్.
ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడు? ఎవరు వచనంలో పౌలు గారు చెప్తున్నాడు, ఎవరు ఎవరితో మాట్లాడడం లేరా? పౌలు గారు మనకు రాస్తా ఉన్నాడు దూతల గురించి ఏం రాయబడింది, పిల్లలు కాదు వాళ్ళు సేవకులంట అని రాస్తా ఉన్నాడు అని తన దూతల గురించి చెప్పుచున్నాడు.
సరే సరే, ఓకే ఓకే, నెక్స్ట్.
కానీ తన కుమారుని గురించి అయితే ఏమ్మా, తమ కుమారుడు గురించి దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజధాని న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ నీ దేవుడు తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తలముతో అభిషేకించను.
ఓకే ఓకే,
ఏం చెప్పండి, ఇక్కడ మీకు డౌట్ వస్తుందా?
సర్లే చదవండి, మీరు చెప్తే తర్వాత నెక్స్ట్ ఆయన మాట్లాడే దాని గురించి.
ఇక్కడ <clears throat> దేవా నీ సింహాసనం అని నిరంతరం నిలుచును, నీ రాజు న్యాయార్థం అనేదని భక్తులు యేసుక్రీస్తు గురించి మాట్లాడినారు.
సరే,
దేవుడు రాయడంలే. దేవుడు ఒకవేళ రాస్తాడని అనుకుంటే కింది వచనంలో నీవు నీతిని ప్రేమించితివి అంటే దేవుడు మాట్లాడుతాడని మనం అనుకుంటే, ఒకవేళ ఎవరు ఈ కంటిన్యూషన్ బైబిల్లో ఒకసారి దేవుడు మాట్లాడతాడు, ఒకసారి కుమారుడు మాట్లాడతాడు.
ఓకే ఓకే, సరే సరే, దాని గురించి చెప్పండి, మీరు దాని గురించి చెప్పండి.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు తోడైన నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనందతనంతో అభిషేకం. ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే, అంటే దేవుడు ఉన్నాడు కదా, నీ తోటి నీ తోటి వారి కంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు అని ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు ఇక్కడ.
ఓకే ఓకే,
దేవుడు యేసుక్రీస్తు మాట్లాడడంలే, ఓకేనా? పదవచనం, మరియు ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాదులు వేసితివి, ఆకాశంలో కూడా నీ చేతి పనులే, అవి నశించు కానీ అవన్నీ
ఉంచిన గాని నీవు నిలిచి అవన్నీ వస్త్రముల వలె పాతగిల్లును.
పగిలును.
బ్రదర్ స్టాప్ చేయండి. ఇంతవరకు అది ఎవరు మాట్లాడారు చెప్పండి, ఒక్క మాట చెప్పండి.
ఏది ఇదంతా ఇదంతా ఇక్కడ పైన ఏడులో మనకు దేవుడు మాట్లాడుతున్నట్టుగా చెప్పినాడు.
పైన
ఏడులోకి వచ్చేసరికి ఇక్కడ పౌలు మాట్లాడుతున్నాడు.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఓకే, చెప్పారు ఇందాక.
ఏడో వచనంలో పౌలు మాట్లాడుతున్నాడు. పౌలు మాట్లాడుతున్నాం. ఈ పౌలు మాట్లాడిందంటే కుమారుని గురించి అయితే దేవుడు మాట్లాడుతున్నాడు రాసిందే.
సరే మీరు చెప్పండి, అది ఎవరు మా అది ఎవరు మాట్లాడి మీరు చెప్పండి.
ఒకవేళ అట్లే తీసుకుంటే ఇక్కడ వ్రాయబడి కుమారుని గురించి అయితే ఏమి వ్రాయబడిందని చెప్తా ఉన్నాడు పౌలు గారు. ఇక్కడ ఇది ఎక్కడుంది మనకు మళ్ళీ వద్దంటారు కాబట్టి నేను చూడలే.
సరే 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 సరే,
ఓకే, ఇక్కడ మీరు పదవచనం ఒకటి స్టాప్ చేయమన్నారు. పదవచనం ఒకటి చదివే స్టాప్ చేయమన్నారు మీరు. ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాదులు వేచితివి.
స్టాప్. ఇదేనా మీ ప్రతిపాదన? నెక్స్ట్ సురేంద్ర గారు, దాని గురించి మీరు చెప్పండి. అది దేవుడు మాట్లాడలేదు అంటున్నారు, దాని గురించి మాట్లాడండి.
ఆరో వచనం నుండి ఆరో వచనం నుండి పదో వచనం వరకు ఎవరు మాట్లాడారు, ఎవరి గురించి ఎవరు మాట్లాడారు?
మరియు ఆయన భూలోకమును ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెబుతున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ ప్రేరణతో పౌలు గారు హెబ్రీయులకు రాస్తున్న ఉత్తరం అండి ఇది.
Very good.
అయితే ఇక్కడ రాస్తున్నది హెబ్రీయులకు, మరి ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నాలుగో వచనం వచ్చేలా ముందు మహామహు మహామహుడు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉండెను. అంటే యేసుక్రీస్తుల వారు దేవుని కుడి కుడి పార్శ్వమున కూర్చొని ఉండెను. ఏలయనగా నీవు నా కుమారుడువు, నేడు నేను నిన్ను కనియున్నాను అని, ఇది గాక నేను ఆయనకు తండ్రి అయిందును, ఆయన నాకు కుమారుడైను అని ఆ దూతలతో ఎవనితోనైనా ఎప్పుడైనా చెప్పానా అని పౌలుగా రాస్తున్నారు.
ఓకే.
మరియు ఆయన భూలోకమును ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలనని చెబుతున్నారు.
ఎవరు ఆ మాట మాట్లాడింది? వివరిస్తా చెప్పండి.
మరియు ఆయన భూలోకమును ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు ఆయన ఎవరు? దేవుడు. ఆది సంభూతుడు అంటే యేసుక్రీస్తు. అంటే ఒకసారి వచ్చినాడు, మళ్ళాసారి రప్పించినప్పుడు మళ్ళాసారి రప్పించినప్పుడు మరోసారి రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలనని చెప్పుచున్నాడు.
ఓకే.
చెప్పుతున్నాడు అంటే చూస్తున్నాడు చూస్తున్నాడు పౌలు గారు చూస్తూ చెప్పుతున్నాడు అనే మాట అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడిన మాట ఇది.
ఓకే ఓకే
అది మనం గుర్తుపెట్టుకోవాలి. తన దూతలను వాయువులను తన సేవకులను అగ్నిజ్వాలలుగా చేసుకునేవాడు అని తన దూతల గూర్చి చెప్పుతున్నాడు. అంటే చెప్పుతున్నాడు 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 అంటే ఈ గ్రంథకర్త వింటున్నాడు అదంతా.
ఓకే ఓకే ఓకే
కానీ తన తన కుమారుని గూర్చి అయితే ఇది కూడా గ్రంథకర్తే చెప్తున్నాడండి. కానీ తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచినది.
ఇప్పుడు దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచిన మాట ఎవరు మాట్లాడుతున్నారు?
ఇది దేవుడు మాట్లాడాడండి.
ఎవరి గురించి
రాసింది పౌలు గారు, మాట్లాడింది మాత్రం దేవుడే.
దేవుడే. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు?
ఇక్కడ కానీ తన కుమారుని గురించి అయితే తన కుమారుని గురించి అయితే దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ సింహాసనము నిరంతరం నిలిచినది, నీ రాజదండము న్యాయ న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడివాడి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించు.
ఇప్పుడు యేసుక్రీస్తు వారిని దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచిన మాట అంటున్నారా? ఆ మాట దేవుడే కదా అనేది?
అవును,
దేవుడు యేసుక్రీస్తు అని దేవా అంటున్నారు.
దేవుడన్న మాటను పౌలు గారు రాసినాడు ఇక్కడ.
ఓకే.
అంతేనా?
దేవా నీ సింహాసనం నిరంతరము నిలుచున్నది, నీ రాజదండు న్యాయ న్యాయార్థమైనది అని ఇక్కడ రాయబడింది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు దేవా అని దేవుడు అనడంలో తప్పు
ఉమ్.
అనే సందర్భమే కదా ఇప్పుడు.
అవునవును.
ఇప్పుడు యేసుక్రీస్తుల వారిని దేవాన్ని సంబోధించినాడు అనేది కదా.
ఆ, ఆ,
ఇక్కడ మనకు పాత నిబంధనలోకి వెళ్ళి తగిన పాత నిబంధనలో ఆ వద్దులే, ప్రకటన గ్రంథం మనకు పంతొమ్మిది పదహారు వచనంలో యేసుక్రీస్తుల వారికి ఒక పేరుంది, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు.
ఆ, ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
యేసుక్రీస్తుల వారు ఎవరు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. రాజు అంటే రాజ్యభారము ఆయన మీద ఉంది.
ఉమ్,
రాజ్యం అంటే సంఘము. ఈ సంఘం భారమంతా ఆ యేసుక్రీస్తుల వారి ఉంది.
ఉమ్,
అందుకే మనకు యెషయా యెషయా ప్రవక్త మనకు మళ్ళా మరొకసారి రాస్తూ యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను అంటే యేసుక్రీస్తుల వారి గురించి చెప్తూ మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మనకు కొత్త నిబంధనలో కనపడి కనపడింది కదా, దేవా రాజ్యము మనకు మత మనకు హెబ్రీయులకు రాసిన పత్రికలోనే ఉంటుంది చూడండి.
ఉమ్,
కానీ తన కుమారుని గురించి అయితే దేవా సింహాసనం నిరంతరం నిలుస్తుంది, రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించు, అందుచేత దేవుడు నీ తోడు వాడి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆద ఆనంద తైలంతో అభిషేకించను అని మాట చెబుతూ జ్ఞాపకం చేస్తూ ఇక్కడ మనకు యెషయా తొమ్మిది ఆరులో ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడు.
ఉమ్, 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 ఉమ్,
ఎన్ని పేర్లు ఉన్నాయి ఆయనకు? ఆశ్చర్యకరుడు అనొచ్చు, ఆలోచనకర్త అనొచ్చు, బలవంతుడైన దేవుడు అనొచ్చు, నిత్యుడగు తండ్రి అనొచ్చు, సమాధానకర్త అనొచ్చు, అధిపతి అని అనొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అంటే ఇన్ని పేర్లు ఉన్నాయి. ఇన్ని పేర్లలో యేసుక్రీస్తుల వారు ఒక పేరు చెప్పడంలో తప్పేముండదు.
ఆ, ఓకే.
పెట్టమనేది దేవుడే కదా, పరిశుద్ధాత్మ ద్వారా యెషయా గారితో వ్రాయబడింది.
ఉమ్.
పెట్టమన్నాడు ఆయనకు,
అదంతా ఓకే. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారిని దేవుడు దేవ అన్నమాట దేవు ఆ, సరే అది ఓకే,
పేరు పెట్టమన్నాడు కదా, పెట్టమన్నాడు, ఆ పేరుతో పిలిచినాడు ఇక్కడ.
అది ఓకే. అంటే ఇప్పుడు హెబ్రీ పత్రికలో దేవుడు యేసుక్రీస్తు వారిని దేవా నా దేవా ఆ మాట అన్నాడు కదా. సరే, మరి ఏ దేవుడే అన్నట్టు మీరు చెప్తున్నారు కనుక నెక్స్ట్ ఒక నిమిషం ఆగండి సురేంద్ర గారు.
అవును.
ఆ, భాస్కర్ గారు మీరు మాట్లాడండి ఆ విషయంలో.